తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కదిరిపట్టణంలో పంతొమ్మిదవ వార్డులో ఎస్బీ సిన్హా గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కాన్వాసింగ్ జరపడం జరుగుతోంది. గత ప్రభుత్వం ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ ఇంతకు ముందు ప్రజలకు ఏం చేసింది, రాష్ట్రానికి ఏం చేసింది, రాష్ట్ర సంక్షేమం కోసం ఏం చేసింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు, ఈ కదిరిపట్టణ ప్రజలు కూడా మనం గమనించుకోవాలి. ఏదైతే ఈ తెలుగు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకు ముఖ్యంగా ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తూ, ఒకవేళ ఉపాధి అవకాశాలు లేని వాళ్ళకి మూడు వేల నిరుద్యోగ భృతి కూడా గతంలో కూడా కల్పించింది, ఈసారి కూడా కల్పిస్తుంది. అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా పదే పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉచితంగా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే అదేవిధంగా ప్రతి స్త్రీకి నెలకు పదహైదు వందలు రూపాయలు డబ్బులు ఇస్తూ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తూ, ఈ విధంగా రాష్ట్రాన్ని సంక్షేమ పథం, రాష్ట్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానికానికి చాలా అవకాశం వచ్చే విధంగా ఉంటుంది. ఈ యొక్క గత ప్రభుత్వంలో మనం ఇప్పుడు ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మనం చాలా అగచాట్లు పడడం, రాష్ట్ర ప్రజానికమంతా అగచాట్లు పడింది. ఆ ఈ అగచాట్లు ఇంకా పడుకోకుండా ఉండాలంటే మన తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఈ యొక్క కదిరి నియోజకవర్గ పార్టీ ఎవరైతే మన కందికుంట వెంకటప్రసాద్ గారు ఉన్నారో ఆయనకి, తర్వాత పార్థసారథి అన్న గారికి ఓటు వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై టీడీపీ, జై కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.
అలాగే మొట్టమొ అలాగే మొట్టమొదట బ్యాలెట్ బ్యాలెట్ లో ఈవీఎం దాంట్లో కందికుంట వెంకట ప్రసాద్ గారిది ఉంటుంది. ఇక్కడ ఈవీఎం లో బటన్ నొక్కాలి, నెంబర్ వన్ బటన్ నొక్కాలి. తర్వాత రెండోది పార్థసారథి అన్న గారిది కూడా అదే విధంగా స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఈ యొక్క బ్యాలెట్ నమూనా ఈ పేరుకి ఎదురుగా ఈ బటన్ నొక్కితే మన ఓటు తెలుగుదేశం పార్టీకి పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓట్లు వేయించి వేయించాలని చెప్పేసి అఖండమైన మెజార్టీతో గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పి ప్రజలకు నేను తెలియజేస్తున్నా.
పులైనా పులైనా.
మన ఓటు.